ఒకేసారి ఐదుగురు బాలికలపై గ్యాంగ్ రేప్ జరిగింది. ఇలాంటి వాటి కోసం ఎవరు మాట్లాడరు. కానీ క్రైస్తవులు వారు మర్యాదగా చర్చికి పోయి ప్రార్థన చేసుకొని వారి కుటుంబాలని వాళ్ళు చూసుకొని వారి యొక్క భవిష్యత్తును వాళ్ళు కట్టుకొని చక్కగా క్రమంగా బతుకుతున్నారు కదా. అలాంటి అలాంటి వాళ్ళ మీద పడి ఏడిచి సస్తూ ఉంటారు కొంతమంది. అది ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలి. వాళ్ళకి ఇలాంటివి కనబడవు. ఒకేసారి ఐదుగురు బాలికలపైన రేప్ కేసు అంటే చూడండి ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం, ఎంత మూర్ఖత్వం, ఎంత శాడిస్టుతనము ఆ యొక్క పరిస్థితి నడుస్తుంది. ఇలాంటి వీటి కోసం మాట్లాడండి. మంచిగా ఉన్న వాళ్ళని క్రైస్తవుల్ని రెచ్చగొడతాం, మాట్లాడతాం.